Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈ రోజుటి ఈ వీడియోలో మీకు ఒక త్రీ పాయింట్స్ అయితే చెప్పబోతున్నాను. ఇది ఒక చిన్న ఇంటిమేషన్ వీడియో అనమాట, అందరికీ ఉపయోగపడే వీడియో. సో దయచేసి లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి కంటెంట్ అయితే దొరుకుతుందనమాట. సో అదేం తెలుసుకునే ముందు ఏంట్రా అంటే, సో మన ఛానల్ ఐదు వేల సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉంది కదా, సో అది కొంచెం రీచ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. మనం four thousand three hundred something ఏదో అయింది దాటుంది. ఇంకొక ఏడు వందల మంది కన్నా దాటేవారంటే మనం ఫైవ్ కేకి అయితే రౌండ్ ఫిగర్లు అయితే ఉంటాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఈ రోజుటి వీడియోలో ముఖ్యమైన పాయింట్లు మూడు పాయింట్లు అనమాట. సో ఫస్ట్ పాయింట్ వచ్చి, సో అన్న శ్రీ సిటీ ఎక్కడ ఉందని అడుగుతున్నారు చాలామంది ఇంకా కూడా. సెకండ్ పాయింట్ వచ్చి అసలు ఎలా రావాలి, ఏ పక్క నుంచి ఎలా రావాలన్నా మనకు ట్రైన్లో రావడం బెటరా లేకుంటే బస్సు రావడం బెటరా అని అడుగుతున్నారు. ఇంకో థర్డ్ పాయింట్ వచ్చి, సో హాస్టల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి కొంచెం చెప్పండి అనేసి అడుగుతున్నారు. సో ఈ మూడు పాయింట్ గురించి నేను ఈరోజు వీడియోలో మాట్లాడతాను. సో కొంచెం ఓపికగా చూడండి. కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, అలాగే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా కొంచెం మీకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ పాయింట్ వచ్చి ఇది శ్రీ సిటీ ఎక్కడుందో చూద్దాం. First of all, so Sri City ఎక్కడుందంటే సో ఆంధ్రప్రదేశ్లో అయితే ఉందన్నమాట. తిరుపతి డిస్టిక్లో ఉంది ప్రజెంట్. ఇంతకుముందు డిస్టిక్ అనేది వేరు, ఇప్పుడు డిస్టిక్ మారింది కాబట్టి తిరుపతి డిస్టిక్ అనేది అయితే ఉందన్నమాట. ఓకేనా? సో తిరుపతి డిస్టిక్లో ఇది శ్రీ సిటీ వచ్చి సూళ్ళూరుపేటకి తడకి దగ్గరలో అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ ఊరు ఈ రెండు పేర్లు అంటే దీన్ని దాటితే మనకు తడ అనే ఏరియా కానీ దాటితే మనకు ఒక టూ త్రీ కిలోమీటర్స్లో బార్డర్ అనేది మారిపోతుంది అనమాట. అంటే తమిళనాడు కిందకైతే వెళ్ళిపోతుంది. కానీ ఈ శ్రీ సిటీ ఉండేది మాత్రం మనకు ఆంధ్రలోనే ఉందన్నమాట పక్కాగా. ఓకేనా? సో ఇది ఎక్కడుందో అనేది మీకు అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఓకేనా? మరొకసారి చెప్తున్నాను. సో ఆంధ్రప్రదేశ్లో తిరుపతి డిస్టిక్లో ఉందన్నమాట ఈ శ్రీ సిటీ సెజ్. ఓకేనా? ఇంకొక నెక్స్ట్ పాయింట్ ఇందులోనే, సో చాలామంది ఏమనుకుంటున్నారంటే సో తమిళనాడులో ఉంది, సో తమిళనాడు సంబంధించిన జాబ్స్ చేయండి అని అంటున్నారన్నమాట. సో తమిళనాడు వేరు, తమిళనాడులో ఉన్న jobs అనేటివి వేరన్నమాట, అంటే కంపెనీస్ వేరన్నమాట. సో తమిళనాడులో శ్రీపెరంబుదూర్లో, అలాగే సిప్కాట్లో, గుమ్మిడిపూడి సిప్కాట్లో, చెన్నై షోళంగనెల్లూరు అటు సైడ్ కొన్ని కొన్ని ఇండస్ట్రీలు ఏదైతే ఉన్నాయి. ఓకే, కాకపోతే అది పక్కా తమిళనాడు అనమాట. కానీ మన ఉండేది మాత్రం పక్కా ఆంధ్ర అనమాట. ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. అంటే ఈ శ్రీ సిటీ ఎక్కడుంది, ఏ స్టేట్లో ఉందో మీకు అందరికీ తెలిసిందని అనుకుంటున్నాను. సో ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దీని గురించి వీడియో చేయనమాట. అలా రీసెంట్గా అయితే ఒక వీడియో అయితే చేశాను, మళ్ళీ అయితే ఇప్పుడు చేస్తున్నాను మీకోసం. ఓకేనా? సో ఎవరికో ఒకరికి తెలియకుండా ఉంటుందన్నమాట. సో వాళ్ళకి అర్థమవుతుందని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. ఓకేనా? First point. Second point వచ్చి ఎలా రావాలి అని అంటున్నారు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఎలా రావాలి అనేది ఇది పూర్తిగా అయితే మీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో మీ ఏ ఏరియా నుంచి వస్తారు అనేది కరెక్ట్గా అయితే నాకైతే తెలియదు. సో నేను కొన్ని మెయిన్ ఊరి పేర్లు అయితే చెప్పి చెప్తాను మీకు. సో అక్కడి నుంచి రావాల్సి ఉంటుంది. వీలే కాకుండా కొంతమంది ఆ ఊర్లకి పక్కన ఉంటారు కదా సరౌండింగ్లో, వాళ్ళు కూడా దీన్ని ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడికి వచ్చే వాళ్ళు ఈ ఊర్లో అంటే ఎక్కువ ఇటు పక్క అనమాట. ఇటు పక్క అంటే వైజాగ్, శ్రీకాకుళం, టెక్కలి నుంచి, అలాగే ఒడిశా నుంచి, ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, ఇంకా ఇటుపక్క అద్దంకి సైడు, నల్గొండ సైడు, హైదరాబాద్ దాకైతే మనకు ఇక్కడైతే వస్తున్నారు అనమాట. చాలామంది నన్ను కలుస్తూ ఉన్నారు. కొంత కొంతమంది గుర్తుపట్టి కలుస్తున్నారు, కొంతమంది నేను ఇక్కడ చూస్తుంటాను కదా, సో లాంగ్వేజ్ బట్టి నేనైతే గెస్ చేస్తాను అనమాట ఉన్నారనమాట. సో వీళ్ళందరూ రావాల్సింది సూళ్లూరుపేట అనమాట. సో వీళ్ళే కాదు, ఏ ఏరియా నుంచి వచ్చినా కానీ మనం రావాల్సింది సూళ్లూరుపేట అనే ఏరియాకి అయితే రావాలన్నమాట. అంటే అదొక టౌన్ అనమాట అది. సో ఎందుకు అక్కడికి అంటే అది ఒక టౌన్ అనమాట. అంటే ఎక్స్ప్రెస్లు అక్కడే అయితే ఆగుతాయి అనమాట, తడలు అయితే ఆగవు. తడ అనేది చిన్న స్టేషన్ అనమాట. ఏదైనా లోకల్ ట్రైన్స్ అయితే మాత్రమే ఆగుతాయి అనమాట. అంటే చెన్నై నుంచి తడకు రావటం లేదా నెల్లూరు నుంచి తడకు రావటం అవి మాత్రమే ఆగుతాయి అనమాట. అందుకని ఏ ఏరియా నుంచి వచ్చినా కానీ మీరు త సూళ్లూరుపేటకి అయితే రావాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? నేను ఇక్కడి నుంచి ఎక్కడ రావాలనేది నేను మళ్ళీ లాస్ట్ చెప్తాను. సో ఈ ఏరియా ఉన్న వాళ్ళైతే మీకు ట్రైన్ అనేది మీకు బెస్ట్ అనమాట. ట్రైన్లో అయితే మీకు బెటర్గా ఉంటుందన్నమాట. బస్సులో అయితే మీరు మారి మారి రావాల్సి ఉంటుందన్నమాట. అదే కాకుండా కంటిన్యూ బస్సు అనేది ఉండదు, మాటి మాటికి మారాలి. అలాగే బస్ ఫేర్ కూడా మీకు ఎక్కువ ఛాన్సెస్ అనమాట, ఛార్జెస్. సో మీరు శ్రీకాకుళం నుంచి, కాకినాడ నుంచి ఇట్లా చాలామంది ఉన్నారు కదా, అందరూ మీరు ట్రైన్లోకి వచ్చేది అనమాట. హోల్ ట్రైన్ మారాలనుకుంటే విజయవాడలో మీరు ఒక ట్రైన్ మారితే సరిపోతుంది అనమాట. నేరుగా వచ్చి సూళ్లూరుపేటలో దిగేయచ్చు. ఓకేనా? ఇది ఈ పక్కన వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ ఇంకొంచెం పక్కకు వస్తే సో కర్నూలు, నంద్యాల, కడప, ఇట్లా తాడిపత్రి, ఓకేనా, ఇట్లా కొన్ని ఊరున్నాయి అనమాట. అనంతపురం వరకు అయితే మీరు మీరు వయా తిరుపతికి వచ్చి రావాల్సి ఉందన్నమాట. మీరందరూ ఎక్కడి నుంచినా కానీ వచ్చి తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి ఇట్లా సూళ్లూరుపేటకి బస్సులు ఉంటాయి, లేకుంటే తడకి బస్సులు ఉంటాయి అనమాట. టూ హండ్రెడ్ అనేసి ఒక బస్సు ఉంటుంది అనమాట, అది తమిళనాడు బస్సు. అయితే మీకు తిరుపతి నుంచి ఒకే బస్సు ఎక్కి మీరు తల దిగచ్చు అనమాట. లేదు మా వాళ్ళ ఆంధ్ర బస్సు ఎక్కారంటే ఒకే బస్సు అయితే లేదు, మీరు తిరుపతి నుంచి కాళహస్తి రావాలి, కాళహస్తి నుంచి తిరుపతికి రావాల్సి ఉందన్నమాట. రెండు బస్సు అయితే మారాల్సి ఉంటుంది. సో అక్కడి నుంచి ఈ నంద్యాల చెప్పాను కదా ఊర్లన్నీ, కడప, కర్నూలు ఎంత మీరు ట్రైన్లో వచ్చి మీరు రేణిగుంటలో కానీ లేకపోతే తిరుపతి స్టేషన్లో కానీ దిగి ఆ నుంచి అయితే మీరు రావాల్సి ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం ట్రైన్స్ రేణిగుంటనే ఎక్కువ అవుతాయి. ఒకవేళ అక్కడ ఆగితే మటుకు మీరు భయపడక్కర్లేదు. స్టేషన్ నుంచి బయటకు వచ్చారంటే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ బయటకు వచ్చారంటే మీకు మెయిన్ బస్సు రోడ్ వచ్చి వస్తుందన్నమాట. అక్కడ మీకు టూ హండ్రెడ్ లేకుంటే మామూలుగా ఆర్టీసీ బస్సు కూడా ఆగుతాయి. వాటిని ఎక్కి మీరు కాళహస్తి దిగేయచ్చు, ఆ నుంచి మీరు వచ్చేయచ్చు అనమాట ఇక్కడికి. ఇది ఈ రెండు పాయింట్లు. ఇంకా ఇటు పక్క వచ్చి ఇటు పక్క అంటే మీకు పీలేరు, పలమనేరు, చిత్తూరు, ఇంకా వేలూరు, ఇట్లా కొన్ని అన్నమాట ఊర్లు. సరేనా? కొంతమంది బెంగళూరు నుంచి కూడా వచ్చి ఇక్కడ పనిచేస్తే చేసుకుంటున్నారు అనమాట. చిన్న జాబ్ కావచ్చు, పెద్ద జాబ్ కావచ్చు. సో వీళ్ళందరూ కూడా రావాల్సింది తిరుపతికి అనమాట. ఓకేనా? తిరుపతికి వచ్చి రావాల్సి ఉంటుంది అనమాట. తిరుపతికి వచ్చి బస్సు ఎక్కి రావాల్సి ఉంటుంది అనమాట. గుర్తుపెట్టుకోండి. ఇంకొన్ని ఏదైనా ఊర్లు కానీ మిస్ అయ్యంటే మీరు చూసుకోవచ్చు. ఇవి మెయిన్ ఊర్లు అనమాట. ఇటు ఇంకా ఇటుపక్క చూస్తే పుంగనూరు ఉంది, దానికి ఇంకా అటుపక్క మదనపల్లి అట్లా ఉన్నాయి కదా. సో వీళ్ళందరూ కూడా మనకు రావాల్సింది అంటే ఇక్కడ రావాల్సింటే మీరు తిరుపతికి వచ్చి రావాల్సి ఉందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ దాకా చూసే వాళ్ళకైతే అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ వచ్చి ఇంకా తమిళనాడు అనమాట. ఇది పక్క తమిళనాడు. సో తమిళనాడులో ఎక్కువ మంది నుంచి ఎక్కువ మంది ఇక్కడ వచ్చి జాబ్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? మన ఈ సజ్జ అనేది ఆంధ్రాలో ఉన్నా కానీ సో తమిళనాడు నుంచి వచ్చే పీపుల్స్ నాటిది ఎక్కువ అనమాట. సో ఎక్కువ అంటే గుమ్మడిపూడి నుంచి రెడ్డి హిల్స్, చెన్నై, చెన్నై దాటంగానే దిండివనం, పాండిచ్చేరి, మదురై, ఓకేనా, ఇంకా కుంభకోణం, ఇంకా తిరుచి నుంచి, ఇంకా రామేశ్వరం నుంచి చాలా మంది కూడా వచ్చి ఇక్కడ చేస్తూ ఉన్నారు. వాళ్ళు సిక్స్ మంత్స్కి ఒకసారి అట్లా ఇంటికి వెళ్ళేసి వస్తున్నారు అనమాట. సో ఎవరన్నా ఆ ఏరియాలో వాళ్ళు ఎవరన్నా వీడియో కానీ చూస్తున్నట్లయితే మీకు the best ఏంటంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కినా కానీ మీరు చెన్నైకి వచ్చేయటం మీరు బెటర్ అనమాట. చెన్నైకి వచ్చి రావాల్సి ఉంటుంది మీకు. లేకుంటే మీరు ఇంకొక వే అంటే మీ తిరుపతికి రావాలి, అది మీకు లాంగ్ అయితే అవుతుంది అనమాట. సో తమిళ వాళ్ళకి అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? సో ఏ ఏరియా నుంచి అయినా కానీ మీరు చెన్నైకి వచ్చేసి చెన్నై దిగేసి లోకల్ ట్రైన్, ఓకేనా, ట్వంటీ రూపీస్ ఎంతో థర్టీ రూపీస్ ఉంటుంది ఛార్జ్ ఆ లోకల్ ట్రైన్స్లో ఎక్కేసి నేరుగా తడకు వచ్చేసి ఆ నుంచి మీరు వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. సో ఇన్ని ఊర్లో ఎక్కడికి వచ్చినా మీరు సూళ్ళూరుపేట కానీ తడ కానీ రావాల్సి ఉంటుందన్నమాట. సో ఎక్స్ప్రెస్ ఎక్కితే ఎవరైనా కానీ సూళ్ళూరుపేట దిగవలసి ఉంటుంది. ఓకేనా? లోకల్ ట్రైన్ ఎక్కితే సో తల్ల అయితే దిగొచ్చు అనమాట. ఓకేనా? సో తడలో సూళ్ళూరుపేట ఎందుకంటే సో తడ నుంచి సూళ్ళూరుపేట సారీ సూళ్ళూరుపేట నుంచి తడకు వచ్చి పన్నెండు కిలోమీటర్లు. సో తడ నుంచి శ్రీ సిటీ స్టార్ట్ అవడానికి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఆ నుంచి శ్రీ సిటీ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. కాబట్టి ఇంకా మనకి వేరే ఊర్లు అయితే ఏవీ లేవు కాబట్టి ఇవే టౌన్ కాబట్టి అక్కడికి మీరు రావాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ వరకు అయితే మీకు ఎలా రావాలో మీకు అర్థమైందనేసి అనుకుంటున్నాను. సో అక్కడ నుంచి మీరు సో మీరు స్టే చేయాలంటే మీరు తడలో కావచ్చు, సూళ్ళూరుపేటలో కావచ్చు, మధ్యలో కొండూరులో కావచ్చు, కాదులూరులో కావచ్చు, ఈ ఊర్లో మీకైతే హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. అక్కడ నుంచి మీరు జాబ్కి అయితే రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడికి ఎలా రావాలో అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను, కూల్గా చెప్తున్నాను. ఓకేనా? ఫస్ట్ పాయింట్ అయిపోయింది, సెకండ్ పాయింట్ అయిపోయింది. ఇంకా థర్డ్ పాయింట్ అన్న ఎక్కడ స్టే చేయాలి, ఎక్కడ హాస్టల్స్ ఉన్నాయి, సో ఎంతెంత అని అడుగుతున్నారు కదా. సో దీనికి ఆన్సర్ ఏంటంటే సో నేను ఇంతకుముందు one or two three videos దాకా అయితే నేను హాస్టల్ గురించి అయితే చేస్తున్నాను. ఓకేనా? సో మళ్ళీ మళ్ళీ చేస్తే ఏంటంటే మనకు వీడియోస్ అనేది చూడనమాట, రీచ్ అనేది పడిపోతుంది, అందుకని నేను చేయలేదు.
మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే చాలా వాటిలో కూడా లాస్ట్ నేను ఎన్ కార్డు అనేది ఇచ్చున్నాను. సో ఈ వీడియో ఎన్ కార్డులో కూడా నేను ఈ రెండు వీడియోస్ అయితే ఇస్తాను అనమాట. ఒకటి హాస్టల్ వీడియో, ఇంకోటి వచ్చి ఎలా రావాలనేది ఇంతకు ముందు చేశాను అనమాట. వర్షాకాలంలో వస్తే ఇంటర్వ్యూకి మంచిదా అనేసి ఒక వీడియో చేశాను. రెండు కార్డ్ వీడియోస్ నేను ఎన్ కార్డులు ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి, మీకు ఇంకా కొంచెం ఐడియా అయితే వస్తుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ మన లాస్ట్ పాయింట్ హాస్టల్ గురించి మాట్లాడితే, సో మీరు శ్రీ సిటీలో జాబ్ వస్తుంది అనుకోండి, ఇక్కడే కాదు శ్రీ సిటీ అయితే ఒకటి ఉందన్నమాట. పక్కనే మనకు అపోలో కానీ, హీరో కానీ, A G, Upper India, Linde gas company, ఇట్లా ఈ ఏరియాలో ఎక్కడైనా కానీ మీరు రావాల్సింది తడకి లేదా సూళ్ళూరుపేటకి రావాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే హాస్టల్ కానీ రూమ్ కానీ. సో ఆ ఏరియాలో రూమ్ లేవా అంటే ఉన్నాయి, ఆ చిన్న చిన్న విలేజెస్ అనమాట. సో ఆల్రెడీ ఫుల్ అయిపోయి ఉన్నాయి. మనకు దొరికితే ఓకే, దొరకకపోతే కొంచెం కష్టం అనమాట. కాబట్టి ఎలాగో బస్సెస్ అనేది వేస్తున్నారు కాబట్టి మీరు నేరుగా తడక కావచ్చు, సూళ్ళూరుపేట కావచ్చు, మీరు వెళ్ళేసి ఆడ ఉండొచ్చు అనమాట. సో మీరు అదే బెటర్ మీకు. ఒకవేళ రేపు టక్కన ఏదన్నా ఊరికి పోవాలన్నా ఊరి నుంచి రావాలన్నా మీకు అది ఈజీ అనమాట. ఓకేనా? ఆ నుంచి మీరు బస్సుకు అనేది డ్యూటీకి అనేది వచ్చేచ్చు అనమాట. సో లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఇద్దరికైతే ఇది వర్తిస్తుంది అనమాట, ఒకరికే కాదు ఎవరికైనా. సో ఇది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇంకా ఎక్కడెక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నారంటే, సో ఫస్ట్ తల్లా చూస్తాం. తల్లా అయితే నాలుగు దగ్గరలో అయితే హాస్టల్ అయితే అందుబాటులో ఉన్నాయి, ఓకేనా. అదొకటి. సెకండ్ వచ్చి సో తడ నుంచి ఇట వయా వరదపాలెం రూట్లో బత్తలవరం చెక్ పోస్ట్ అని బాగా ఫేమ బాగా ఫేమస్ అయితే అయిపోయిందనమాట. సో హాస్టల్ పడడం వల్ల, కంపెనీ బస్సులు ఆగడం వల్ల బాగా ఫేమస్ అయింది. ఆడొచ్చి దగ్గర దగ్గర ఒకటి రెండు మూడు ఫోర్ ఫోర్ హాస్టల్ అయితే ఉన్నాయన్నమాట. రెండు జెంట్స్ ఉన్నాయి, రెండు లేడీస్ అయితే ఉన్నాయి. సో ప్రతి కంపెనీ బస్సు అక్కడైతే మనకు స్టాప్ అవుతుంది అనమాట. హాస్టల్కి పాయింట్ కాడికి మనకు ఒక three to four hundred meters అయితే ఉంటుంది అనమాట. త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, తక్కువ ఉంటుంది, పైన అయితే ఉందన్నమాట. ఓకేనా. ఇది తడకి ఇక్కడ బత్తలవరం సంబంధించిన ఇదనమాట. ఇది కాకుండా ప్రజెంట్ నేను చెప్పాను కదా ఇంతకుముందు పూర్తి హోమ్స్ అని ఒకటి ఒకటి చెప్పాను, హాస్టల్ అని చెప్పేసి. నేను ప్రజెంట్ అక్కడి నుంచే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా రావచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి అన్ని బస్సులు రావు. డైకిన్, కొబెల్కో, ఇంకోటి బ్లూ స్టార్ ఏదో వస్తుందన్నమాట. ఈ మూడు కంపెనీ బస్సులు అయితేనే ఇక్కడికి వస్తాయి. వేరే కంపెనీ బస్సులు అయితే మనం రాదనమాట. ఈ నుంచి కొంచెం కొంతమంది హీరో కంపెనీకి వెళ్తారనమాట. కానీ పాపం వాళ్ళు బై వాక్ అయితే వెళ్తున్నారు. ఈ నుంచి ఆ చెక్ పోస్ట్ కాడికి టూ టూ కిలోమీటర్స్ పైన అయితే ఉంటుందన్నమాట. సో వెళ్ళి వస్తున్నారు, అది కొంచెం ఇబ్బంది. నెక్స్ట్ వచ్చి తడ పక్కనే రాజ్కన్ కానీ ఏరియాలో అయితే ఒక పెద్ద అపార్ట్మెంట్ అయితే ఉందన్నమాట. ఇంతకుముందు దాన్ని మొబైల్ కంపెనీ వాళ్ళు తీసుకున్నారు. పెద్ద అపార్ట్మెంట్, దగ్గర దగ్గర వెయ్యి మంది దాకా ఉండే అంత అవకాశం ఉందన్నమాట అపార్ట్మెంట్లో. అది వాళ్ళు ఇప్పుడు ఖాళీ చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు దాన్ని ఇండివిజువల్గా అయితే ఇచ్చారనమాట. ఫ్యామిలీకి ఇస్తున్నారు, బ్యాచెస్కి ఇస్తున్నారు, అట్లా ఒకరిద్దరు కూడా ఉండొచ్చు అనమాట. రెంట్ అయితే కట్టుకొని ఆడటం ఉంది. ఇది తడకు సంబంధించిన హాస్టల్స్ అనమాట. ఇంకా మనం దీన్ని దాటి మనం సూళ్ళూరుపేట వెళ్ళేదారిలో కొంచెం ముందుకెళ్తే, అంటే ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ముందు మనకు కొండూరు అనే విలేజ్ అయితే వస్తుందన్నమాట. అంటే ఆన్ the highway అనమాట, ఓకేనా. దూరం అయితే కాదు, హైవేకి పక్కనే ఉంటుంది అయితే ఉంటుందన్నమాట. మనం బై వాక్ దిగి వెళ్ళిపోవచ్చు.
సో అక్కడైతే దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ హాస్టల్ దాకా అయితే ఉన్నాయి. జెంట్స్ ఉన్నాయి, లేడీస్ ఉన్నాయి, ఓకేనా. దీని దాటితే ఇంకా కొంచెం ఇంకా కొంచెం ముందుకెళ్తే కాదులూరు అని ఒక ఊరుంది. అది నియర్ బై శ్రీ సూళ్ళూరుపేటకి దగ్గరలో ఉంటుంది. ఒక టూ కిలోమీటర్స్ పైన అయితే ఉంటుందన్నమాట. అక్కడ కూడా కొన్ని హాస్టల్స్ అయితే ఉన్నాయి. అది కూడా జెంట్స్ లేడీస్కి ఇద్దరికి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనం సూళ్ళూరుపేటలోకి లోపలికి వెళ్ళిపోతే మనకు కావాల్సిన హాస్టల్ అయితే ఉన్నాయన్నమాట. జెంట్స్ ఉన్నాయి, లేడీస్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హోమ్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇలా ఒక్కటి కాదు చాలా అయితే సూళ్ళూరుపేటలో మనకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఒక ప్లస్ ఒక మైనస్ ఏంటంటే అంటే రూమ్స్ కానీ హాస్టల్ కానీ ఎక్కువగా దొరుకుతాయి, ఓకేనా. సో మైనస్ ఏంటంటే అంటే అక్కడ వాటర్ అనేది బాగోదన్నమాట. ఆ ఏరియాలో కొంచెం సాల్ట్ వాటర్ అనేది ఉందన్నమాట. సూళ్ళూరుపేట మొత్తం కలిపి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మంచి వాటరు, మిగతా అంతా సాల్ట్ వాటర్ అనమాట. చాలా మందికి హెల్త్ ఇష్యూస్ రావటం, స్కిన్ రావటం, స్కిన్ ప్రాబ్లమ్స్ రావటం, ఇలా ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తున్నారు అనమాట, ఓకేనా. అలాంటి స్కిన్ అలర్జీస్ ఎవరికైనా ఉండే పని అయితే సో నేను చెప్తాను కాబట్టి ముందే మీరు సో ఇంకేదన్నా కాజూరు కావచ్చు, కొండూరు కావచ్చు చూసుకొని అయితే రావచ్చు అనమాట. సో ఈ ఊర్లో అయితే మీకు ప్రతి కంపెనీ బస్ అయితే మీకు ఆన్ the వేలో వస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట, ఓకేనా. సో ఇంకా లాస్ట్ ప్రైస్ అంటారా, ప్రైస్ అనేది ఎక్కడైనా కానీ సో తడి ఏరియాలో కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. త్రీ నుంచి సిక్స్ వరకు అయితే ఎండింగ్ ఉంది. అలాగే కొండూరులో వచ్చి టూ పాయింట్ ఫైవ్ కే నుంచి మనకు five five and half K దాకా అయితే ఉందన్నమాట. కాదులో కూడా సేమ్ అంతే ఉంటుంది అమౌంట్. ఇంకా నెక్స్ట్ లాస్ట్ సూళ్ళూరుపేటలోకి అయితే సూళ్ళూరుపేటలో కూడా కొంచెం తక్కువగా ఉన్న హాస్టల్స్ ఉన్నాయి, ఎక్కువగా ఉన్న హాస్టల్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఫుడ్ చూసుకుంటే ఫుడ్ మీకు అని తెలిసిందే కదా. సో బయట ఎంత బాగా చేసినా కానీ మా ఇంట్లో లాగైతే రాదనమాట. ఫుడ్ కొంచెం యావరేజ్గానే ఉంటుంది. ఇది మనం చెప్పక్కర్లేదు, చాలామంది హాస్టల్లో ఉన్నారు కదా, సో వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో నచ్చక కూడా చాలామంది బయటకు వచ్చి ఈవినింగ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఫ్రైడ్ రైస్లు అవి తీసుకుని వెళ్ళి తింటూ ఉన్నారనమాట. సో ఎంతోమంది ఇక్కడికి వచ్చి చాలా కష్టపడి మరీ జాబ్ చేసుకుని అయితే డబ్బులు సంపాదించుకుంటున్నారు. సో ఇదనమాట పూర్తి వివరాలు, ఓకేనా. ఇది మళ్ళీ నేను ఈ వీడియో అయితే ఇంకా చేయను అన్నమాట దీనికి సంబంధించి. కాకపోతే హాస్టల్ గురించి అయితే ఒక వీడియో చేయాలనుకునేసి ప్లాన్లో ఉందన్నమాట. అంటే ఈ మధ్య ఒక సిక్స్ మంత్స్లో ఏంటంటే కొత్త హాస్టల్ వచ్చేసాయి అనమాట. సో పాత హాస్టల్కి కొత్త హాస్టల్కి ఆ డిఫరెన్స్ ఏంటి, ఎంత అనేది ఎంత అనేది ఛార్జ్ చేస్తున్నారు, ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారు, అందుబాటులో ఉన్నాయా లేవు అనేది ఒకటి చేయాలని ఉందన్నమాట. దాన్ని చేయాలంటే ఏంటంటే సో నాకు ఇంకో కెమెరామ్యాన్ కావాలి, ఎవరు దొరకట్లేదు. సో నేను ఒక్కడే చేసుకోవాలన్నమాట. వీలైతే నేను దాన్ని కూడా అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో, ఓకేనా. సో ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ మర్చిపోకుండా ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట, ఓకేనా. సో ఎలా రావాలి, ఎక్కడుంది, అసలు ఎక్కడ హాస్టల్స్ ఉన్నాయి అనేది మొత్తం మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఓకే, తప్పకుండా షేర్ అయితే చేయండి, ఉపయోగపడుతుంది అనమాట. ఇంకెవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. సో ఈరోజు వీడియో ఇంతతో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, నమస్తే.